హాయ్, హలో, నమస్తే, welcome to Mamekam Telugu novels. నేను మీ నివేదిత. వరించే ప్రేమ ఎపిసోడ్ నెంబర్ 118. అమర్ చేతుల్ని అలానే పట్టుకుని నెమ్మదిగా వెనక్కి తిరిగాడు. తనని ఇంకా గట్టిగా హగ్ చేసుకుని, సారీ, నన్ను క్షమించు, I love you, I love you so much Amar అని బల్లెలా అతడిని కరుచుకుపోయింది శ్రవంతి. ఎప్పుడూ లేనిది ఆమె అంత పాజిటివ్గా రెస్పాండ్ అయ్యేసరికి అస్సలు నమ్మలేకపోయాడు అమర్. అసలు అంత సడన్గా శ్రవంతిలో అంత మార్పు ఎందుకు వచ్చింది? ఒకవేళ ఇదంతా తన భ్రమ కాదు కదా అని ఒక్కసారిగా చేతిపై గిల్లుకున్నాడు. అబ్బా, నొప్పి పుడుతోందే, అంటే ఇదంతా నిజమే అన్నమాట అని ఆలోచిస్తున్నంతలోనే శ్రవంతి మళ్ళీ ఇంకా దగ్గరగా అతడిని చుట్టుకుని, నిన్ను చాలా బాధ పెట్టాను కదా అమర్, బాగా ఇబ్బంది పెట్టాను కదా, నన్ను క్షమించవా అనడంతో ఖచ్చితంగా ఇది కల కాదు అని మైండ్లో ఫిక్స్ అయ్యాడు. అంతే, మరుక్షణం అతని రెండు చేతులు శ్రవంతి చుట్టూ చేరిపోయాయి. అలా ఒకరి ఆత్మీయ స్పర్శలో మరొకరు కాసేపటి వరకు అన్ని విషయాలు మర్చిపోయారు. ఈ ప్రపంచంలో కేవలం వాళ్ళిద్దరూ మాత్రమే ఉన్నట్లు, అలాగే ఇకపై ఎవరూ వాళ్ళని విడదీయలేరు అన్న పరిపూర్ణ నమ్మకం కలగలిపి ఇద్దరిలో ఒక రకమైన సంతోషంతో పాటు ప్రశాంతతను కూడా తెచ్చిపెట్టాయి. సడన్గా ఏదో గుర్తుకు వచ్చినట్లు ఆందోళనగా శ్రవంతిని చూసి ఆమె చుట్టూ వేసిన చేతులు వెనక్కి తీసుకున్నాడు అమర్. అమర్ చేసిన పనికి ఆశ్చర్యపోయింది శ్రవంతి. ఏమైంది అమర్, నేనేమైనా తప్పుగా మాట్లాడానా అంటున్న శ్రవంతి వైపు సూటిగా చూస్తూ, నువ్వు నన్ను మోసం చేసావు కదా శ్రవంతి అన్నాడు అమర్. సడన్గా అమర్ మాటకి షాక్ అయింది శ్రవంతి. ఏమంటున్నావు అమర్, అసలు ఏ విషయం గురించి మాట్లాడుతున్నావు అంది అయోమయంగా. నీ విషయం గురించే. నువ్వు నన్ను మోసం చేసావు, కావాలని నన్ను దూరంగా నెట్టేయాలి అని ప్రయత్నించావు, నిజమా అబద్ధమా అంటూ మళ్ళీ ముక్కుసూటిగా అడిగాడు అమర్. శ్రవంతికి ఏం చెప్పాలో కూడా అర్థం కాలేదు. ఇప్పుడే నార్మల్ పొజిషన్కి వచ్చిన అమర్కి వెంటనే తనపై పూర్తి విశ్వాసం లేకనే అలా చేసింది అని చెప్తే ఎలా రియాక్ట్ అవుతాడు అన్న భయం. అందుకే సైలెంట్గా అతని వైపు చూస్తోంది. ఎన్నిసార్లు ఎన్ని విధాలుగా నాతో ఆడుకున్నా నా మనసుని నా ప్రేమని హేళన చేస్తూ అల్లరి పెట్టావు, అలాగే ఇది కూడా ఒక నాటకం కదా శ్రవంతి అన్న అమర్ మాటలకు బాధతో మనసు మొత్తం కుచించుకుపోతున్నట్టు, ఏదో పెద్ద లోయలో పడి కూరుకుపోతున్నట్టుగా అనిపించింది ఆమెకు. ఏమంటున్నావు అమర్, నేను నాటకం ఆడటమేంటి అంది అతి కష్టంగా ఒక్కో అక్షరాన్ని వత్తి పలుకుతూ. ఇంకా ఎందుకు శ్రవంతి ఒక అబద్ధాన్ని నిజమని చూపించి నన్ను పిచ్చివాణ్ణి చేయాలి అనుకుంటున్నావు? ఇంత సడన్గా నీలో మార్పు వచ్చింది అంటే నేను ఎలా నమ్మేస్తాననుకున్నావు? అసలు ఇంకా గుడ్డిగా నువ్వు మారిపోయావు అని నీ వెంట పిచ్చివాళ్లా తిరుగుతాననుకున్నావా? నీ గతంలో నేను లేను, నీ భవిష్యత్తులోకి వస్తానో రానో తెలియదు. ఇక వర్తమానంలో నా క్యారెక్టర్ అయోమయంగా ఉంది. అటువంటప్పుడు నువ్వు నాతో ఎంత చనువుగా ఎందుకుంటావు అన్న అమర్ ఒక్కొక్క మాట ఆమె గుండెను చీల్చి పిప్పి చేస్తున్నట్లుగా అనిపిస్తోంది ఆమెకు.
ప్లీజ్ అమర్, ఎందుకు అలా మాట్లాడుతున్నావు? నా మీద నమ్మకం లేదా? నా ప్రేమ మీద నమ్మకం లేదా? అన్న శ్రవంతి మాటలకు గట్టిగా నవ్వాడు అమర్. నమ్మకం ఈ మాట నేను పలికి పలికి నీకు అడిగి ఆ నమ్మకం అన్న పదం మీదే నమ్మకం పోయింది శ్రవంతి. అందుకే ఇదంతా నిజమో కాదో కూడా అర్థం కాని అయోమయ పరిస్థితుల్లో ఉండిపోతున్నాను అంటూ బాధగా చెప్పాడు. నా వల్ల చాలా తప్పులు జరిగాయి అమర్, నేను కాదనను. అలాగే నిన్ను కూడా చాలా ఇబ్బంది పెట్టాను, అది కూడా కాదనను. కానీ నేను చేసే ప్రతి పనిలోనూ నీ మీద ప్రేమ కొంచెం కూడా తగ్గలేదు. అలాగే నిన్ను దూరం చేసిన ప్రతి క్షణం నేను కూడా నీతో సమానంగా నరకాన్ని అనుభవించాను కానీ సంతోషపడలేదు. అసలు ఆ రోజు హాస్పిటల్లో ఏం జరిగిందనుకున్నావు? అసలు ఆ రోజు హాస్పిటల్లోనే నిజం చెప్పాలి అనుకున్నా, బయటకు కూడా వచ్చాను. ఇంతలో అక్కడ అమ్మ మాట్లాడిన మాటలు వినిపించేసరికి అంటూ ఆ రోజు జరిగిన విషయాలన్నీ గుర్తుకు తెచ్చింది శ్రవంతి. అటువంటి సమయంలో నేను నీ గురించి అందరికీ ఎలా చెప్పాలి అమర్? నాకైతే ఆ క్షణం ఏమీ అర్థం కాలేదు. అంతా అయోమయ పరిస్థితి. అప్పుడు ఆ పరిస్థితుల్లో గాయత్రి చెప్పిన మాటలు నిజం కాదు అనిపిస్తున్నా తను చూపించిన సాక్ష్యాలను నమ్మక తప్పలేదు. అందుకే, కేవలం అందుకే నేను అప్పటికప్పుడు ఏం చెయ్యాలో తేల్చుకోలేని పరిస్థితుల్లో అలా గతం మర్చిపోయినట్లు నాటకం మొదలు పెట్టాల్సి వచ్చింది. కానీ నీ మీద కక్ష సాధింపు, నిన్ను బాధ పెట్టాలని ప్రయత్నమైతే కాదు అమర్. శ్రవంతి చెప్పిన మాటలన్నీ విన్నాడు అమర్. అంటే ఇప్పుడు కూడా నీకు నా మీద పూర్తిగా విశ్వాసం లేదు కదా శ్రవంతి అన్న అమర్ ప్రశ్నకు, ఏంటమర్ అలా మాట్లాడుతున్నావు అంది శ్రవంతి బాధగా. మరేంటి శ్రవంతి, ఇంతకు ముందు లేని విశ్వాసం నా మీద ఇప్పుడు ఎలా వస్తుంది? ఇంతకు ముందు నేను చేయలేను అనుకున్న పని ఇప్పుడు మాత్రం నేను చేయగలను అని నువ్వు ఎలా అనుకోగలుగుతున్నావు అంటూ ఒక్కొక్కటిగా తన ప్రశ్నల బాణాలను విడిచిపెడుతున్నాడు అమర్. అమర్ మాటలకు తల తిరుగుతున్నట్లుగా అనిపించింది శ్రవంతికి. ప్లీజ్ అమర్, నన్ను అర్థం చేసుకోవడానికి ప్రయత్నించు. నేనున్న కండిషన్, అప్పటి సిచ్యువేషన్ వేరు, ఇప్పటి సిచ్యువేషన్ వేరు. కాబట్టి నా మనసులో మాట నీకు చెప్తున్నాను. I love you Amar, I love you so much. No Sravanthi, ఇదంతా నాకు నమ్మకంగా లేదు. నువ్వు నన్ను మనస్ఫూర్తిగా ఇంకా నీ జీవితంలోకి ఆహ్వానించటం లేదు అనిపిస్తోంది. ఇంకా ఏదో అనుమానం, ఇంకేదో నివృత్తి కాని సందేహం నీ మనసులో అలానే దృఢంగా ఉన్నాయి అనిపిస్తోంది. కాబట్టి నువ్వు అన్ని అనుమానాలు తీర్చుకుని హ్యాపీగా నాతో లైఫ్ స్టార్ట్ చేయగలను అనిపిస్తేనే మనిద్దరం కలిసి ఉందాం. లేదా నేను నిన్ను ఇబ్బంది పెట్టను. అలాగే నీ జీవితంలోకి తొంగి చూడాలని కూడా ప్రయత్నించను. నువ్వు ప్రశాంతంగా ఉండొచ్చు అంటున్న అమర్ గొంతు పూడుకుపోతూ ఉంటే బాధతో అతని కళ్ళు చెమరుస్తున్నాయి.
ప్రస్తుతం అమర్ పరిస్థితిని అర్థం చేసుకోగలిగింది శ్రవంతి. అమర్లో పేరుకుపోయిన బాధని పోగొట్టాలి అంటే ఒకటే మార్గం, అదే తను అమర్ని నమ్ముతోంది అని అతడి మనసు నమ్మాలి, కానీ మాటలతో చెప్పలేకపోతోంది. అందుకే ఇంకేం ఆలోచించకుండా అమర్ని గట్టిగా పట్టుకుంది. వేయి మాటలు కూడా చెప్పలేని ఒక భావాన్ని ఒక స్పర్శ పలికిస్తుంది. మొదట కాసేపు మౌనంగా ఉండిపోయినా ఆ తరువాత నెమ్మదిగా శ్రవంతి స్పర్శలో నిజాయితీ ఉన్నట్లుగా అర్థమైంది అతనికి. అందుకే శ్రవంతి గడ్డంపై చేయి పెట్టి నెమ్మదిగా ఆమె ముఖాన్ని పైకెత్తాడు. అయితే చెప్పు, ఈసారైనా నా చేయి విడిచిపెట్టకుండా పట్టుకుంటావా అని లాలనగా అడిగాడు. దానికి శ్రవంతి అవును అన్నట్లు తల ఊపింది. నాకెందుకో కంగారుగానే ఉంది శ్రవంతి. నువ్వు నాతో ఇంత చనువుగా ఉన్న ప్రతిసారి మన ఇద్దరి మధ్య ఊహించలేనంత దూరం పెరిగిపోతుంది. ఇప్పుడు కూడా ఏం జరుగుతుందోనని ఆందోళనగా ఉంది. ఇప్పటి వరకు రాయిలా నిన్ను దూరం చేసుకునే ప్రతిసారి తట్టుకోగలిగాను, కానీ ఇకపై నిన్ను దూరం చేసుకుని బ్రతకడం నా వల్ల కాదు. ప్రేమ మాత్రమే జీవితం అంటే కాదు అని చెప్పగలను, కానీ నీ ప్రేమ లేనిదే నా జీవితం పరిపూర్ణం అవ్వదు. ఇది మాత్రం నిజం అంటున్న ఒక్కొక్క అమర్ మాట శ్రవంతిలో వందల కొద్దీ ఎనర్జీ క్యాలరీస్ని క్యాప్సూల్గా వదులుతున్నట్టుగా అనిపించింది. ఎప్పటికీ మనం విడిపోం అమర్, కాకపోతే ఇప్పటికే మనం కలిసి ఉండటానికి మాత్రం మనం చేయాల్సిన పనులు చాలా ఉన్నాయి. అంతేకాదు మనం ఎదుర్కోవలసిన సవాళ్ళు, అలాగే కుదుర్చుకోవాల్సిన పనులు కూడా చాలానే ఉన్నాయి. అవన్నీ మనం పూర్తి చేయగలిగినప్పుడే మన ఇద్దరి మధ్య ఈ దూరం పూర్తిగా కరిగిపోతుంది. మన చుట్టూ ఉన్న ప్రతి ఒక్క సమస్యని అది సృష్టించే మనుషులను దాటుకుంటూ వెళ్ళాలి. దానికి నా దగ్గర ఒక ప్లాన్ ఉంది అంటూ తాను ఆలోచించిన ప్రతి ఒక్క విషయాన్ని చెప్పింది శ్రవంతి. అంతేకాదు అమర్, మనం అనుకున్నది జరగాలి అంటే మనిద్దరం ఒక్కటైనట్లు, నాకు గతం గుర్తులేదు అన్న విషయం అబద్ధం అన్నట్లు నీకు నాకు తప్ప ఎవరికీ తెలియకూడదు. ఇప్పుడు మనకున్న శత్రువు భరత్ ఒక్కడో, గాయత్రి ఒక్కరితో, అజీం ఒక్కడో కాదు, వాళ్ళ ముగ్గురు మనకు శత్రువులే. వాళ్ళని దాటి మన ప్రేమను మనం గెలిపించుకోవడం, మన జీవితాల్లో సంతోషాన్ని తెచ్చుకోవటం ఇప్పుడు మన చేతుల్లోనే ఉంది. అన్నిటికంటే ముందు నువ్వు ఈ నెల రోజులు నా కోసం కష్టపడి చదువు. నువ్వు తలుచుకుంటే వన్ సిట్టింగ్లో అన్ని బ్యాక్లాగ్స్ కంప్లీట్ చేయగల సత్తా ఉందని నాకు తెలుసు. కాబట్టి ఎలా అయినా ముందు ఆ సమస్య నుండి గట్టెక్కు అంది శ్రవంతి. శ్రవంతిపై కోపంతో చిరాకు పడి తిట్టి వెళ్ళిపోయిన అజీంకి ఒకటే కలవరం, ఎక్కడ శ్రవంతి ఆ బాధలో తన మీద కోపంతో అమర్ని కలుస్తుందేమోనని. ఒకవేళ అమర్ని కలిస్తే ఖచ్చితంగా వాడు తన ప్రేమతో శ్రవంతికి గతం గుర్తుకు తెస్తాడు. అప్పుడు శ్రవంతి నాకు దూరం అవుతుంది. ఇదంతా ఆలోచించకుండా అనవసరంగా తొందరపడ్డానా, ఇప్పుడు ఎలా అనే ఆలోచనతో ఆలస్యం చేయకుండా శ్రవంతి దగ్గరకు వెళ్ళి సారీ చెప్పడమే బెస్ట్ అనుకున్నాడు అజీం. ప్రస్తుతం శ్రవంతి మనసులో తన గురించి తప్ప వేరే ఒక ఆలోచన రావటం అంత సరైన పరిస్థితి కాదు అని నిర్ణయించుకుని వెంటనే తన కార్ తీశాడు.
స్పీడ్గా శ్రవంతి ఇంటి వైపు పోనిచ్చాడు. అదండి ఈరోజు ఎపిసోడ్ విన్నారు కదా. మళ్ళీ రేపటి ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్తో మీ ముందు ఉంటాను. మిస్టేక్స్ ఉంటే ఇగ్నోర్ చేయండి. Until then keep smiling. Bye bye. మీ నివేదిత ఆదిత్య.